Game Changer సినిమాకి ఇప్పటికే టికెట్ల హైక్ విషయంలో కొంతమేరకు మైనస్ పాయింట్ అని అనుకోవచ్చు. అయితే ఇప్పుడు తమిళంలో కూడా అజిత్ సినిమా వల్ల ఖచ్చితంగా అక్కడ ఆయనకి ఇంకొక పెద్ద ఒక అడ్డుకట్టలాగా అయిపోయిందనమాట.
ఎస్.
సో ఇప్పుడు ఆ సినిమా కొంచెం వెనకడుగేసినట్టు అనిపిస్తుందని అంటున్నారు.
సో అక్కడ సో Vidamuyarchi ఈ సినిమా అయితే ప్రజెంట్ అజిత్ చేస్తున్నారనమాట.
హ్మ్.
నిజానికి ఇప్పుడు తెలుగులో ఒక స్టార్ హీరో ఎట్లనో తమిళంలో అజిత్ హీరో అట్లా.
ఖచ్చితంగా.
ఆయన ఈ ఏజ్లో కూడా అంత ఈ లెవెల్లో ఆయన డాన్స్ కానివ్వండి, ఆయన యాక్టింగ్ కానివ్వండి, వేరే లెవెల్లో ఉంటుంది.
హ్మ్.
యాక్చువల్ ఆయన ఈ లుక్ కూడా మార్చరనమాట.
ఎప్పుడు అదే లుక్ మెయింటైన్ చేస్తారు.
ఎప్పుడు కూడా ఆ వైట్ హెయిర్తోనే అదే లుక్ మెయింటైన్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఈ సినిమా కోసం కొంచెం లుక్ మార్చరని తెలుస్తుంది.
హ్మ్.
అయితే ఇప్పుడు తెలుగు సినిమాలో ఇప్పుడు ఆల్రెడీ 3 సినిమాలతోనే ఆయన పోటీ పడుతున్నారు Ram Charan.
హ్మ్. అవును.
ఇప్పుడు పుష్ప సినిమా చూసుకుంటే 0 అంటే ఏ సినిమా పోటీ లేకుండా వచ్చింది, డైరెక్ట్ అందులో వెళ్ళిపోయింది కంటిన్యూస్.
లేకుండా వచ్చింది. అవును. హ్మ్.
ఇప్పుడు ఎట్లా అంటే ఇంకో సినిమా లేదు కాబట్టి ఖచ్చితంగా అదే చూస్తాం.
హ్మ్.
ఇప్పుడు గేమ్ చేంజర్ అట్లా లేదు, డాకు మహారాజ్ ఉంది, అదే సంక్రాంతికే వస్తున్నాం ఉంది.
సంక్రాంతికి వస్తున్నాముంది.
అటు హిందీలో కూడా ఒక 2 సినిమాలు వస్తున్నాయి అన్నారు, బట్ అవి ఇంకా దానికి సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ లేవు, అవి అక్కడ ఆగిపోయినా.
హ్మ్.
సో హిందీలో క్లియర్ షీట్ అండ్ కన్నడలో కూడా ఎక్కువ ఏం ఫిలిమ్స్ అంత లేవు, హైప్ ఉన్నవి, వాళ్ళ కన్నడ రైట్స్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
తమిళంలో అండ్ తెలుగులో ఒరిజినల్గా వర్షన్ రిలీజ్ చేస్తున్నారు. తమిళంలో చూసుకుంటే అజిత్ గారు ఆయన అక్కడ మెయిన్ హీరో అనమాట. ఇంకా ఆయన సినిమా వస్తుంది అంటే అందరూ కూడా వేరే సినిమాలు అన్నీ వదిలేసుకొని చూస్తారు.
ఖచ్చితంగా. హ్మ్.
అండ్ అక్కడ థియేటర్స్ కూడా మొత్తం ఆయనకే ఇవ్వడం జరుగుతుంది.
ఖచ్చితంగా. అవును.
ఎందుకంటే వాళ్ళ ప్రాంతీయ వేదంగా అక్కడ ఉన్న ఎవరైతే సీఎం ఉంటారో ఆయన అన్ని గుత్తలాగా తీసేసుకొని ఆయన అన్ని ఆయన ఆధ్వర్యంలో చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన అక్కడికి వెళ్తే టికెట్ల విషయం పోతుంది, థియేటర్స్ పోతుంది, ఆడియన్స్ దగ్గర పల్స్ పోతుంది, ఇవన్నీ పోతాయి.
అవును. అవును.
కాబట్టి ఈ సినిమా పైన కొంచెం టెన్షన్ ఉండే అనమాట.
హ్మ్.
అయితే ఈ
అంటే ముందు ఈ సినిమా అనౌన్స్ చేసినప్పుడు ఏవి లేకుండే.
అప్డేట్స్ ఏం లేవు,
గేమ్ చేంజర్ ఉన్న చెప్పినప్పుడు ఏది లేకుండే.
సడన్గా వచ్చింది
తర్వాత సడెన్‌గా చెప్పారు. మేము కూడా ఈ సినిమాని జనవరి 10కే చేస్తామని అన్నారు.
అదే.
సో, అక్కడ ఈయన సినిమా వస్తే ఖచ్చితంగా స్క్రీన్‌లు దొరకడం కూడా చాలా కష్టమైతది.
కానీ ఇప్పుడు మొత్తంకే లేదు. ఖచ్చితంగా.
సో, ఖచ్చితంగా అక్కడే హీరో కాబట్టి ఆయనకే ఎక్కువ క్రేజ్ ఇస్తారు. అందరూ కూడా థియేటర్‌లో ఆయనకే ఇస్తారు. సో, ఇప్పుడైతే ఏం అప్డేట్స్ గానీ ఏం రావట్లేదంట.
ఇంకోటి రావట్లేదు, లేవు.
సో, ఖచ్చితంగా ఆయన తగ్గడం వల్ల ఈ సినిమాకి ప్లస్ అవుతదని అంటున్నారు.
ఎస్, అంటే ఆయన మొత్తంకి ఇంకా తగ్గారని కూడా చెప్పలేము, వాళ్ళు అప్డేట్స్ ఇవ్వట్లే. అట్లయితే గేమ్ చేంజర్ కూడా ఎక్కువ అప్డేట్స్ లేవు, సడన్గా ఇస్తున్నారు.
హ్మ్. అవును.
వాళ్ళు అక్కడ కొన్ని కొన్ని ఇస్తున్నారు కానీ మొత్తానికి ఇంకా అఫీషియల్గా డేట్ అనౌన్స్ చేయలేదు.
హ్మ్.
జస్ట్ ఏంటంటే 10th రోజు కాకుండా 9th రోజు అన్న రాని, 11th అయినా ఓకే, 12th అయినా ఓకే, ఎన్ని 10th రోజు క్లాష్ వద్దు, ఎందుకంటే థియేటర్స్ పరంగా ప్రాబ్లం అవుతుందని ఫ్యాన్స్ అభిప్రాయం.
అదే. హ్మ్.
సో చూద్దాం మరి అప్డేట్ ఇంకేమొస్తుంది అనేది.
చూడాలి.